జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో ఉండిపోవటం, ఆ బంధం బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక, అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు. బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వాడికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాలు, భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్లికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, ఏంటి అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు 7 తరాలు, ఇటు 3 తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి? పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక 30% పెళ్లి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయారు కొంతమంది.
పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయారు కొంతమంది. వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలుగు తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రశ్న అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమనంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదా అండి? మన వ్యవహార పూరితలు బాగాలేవా అండి? వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతూ ఉంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒక్కసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు? అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది? ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబుల్ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మాటలతో బురిడి కొట్టించేటువంటి తత్వం ఉండేటువంటి రాశి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి పెళ్లి సంబంధాలు వచ్చేటప్పటికి కన్యారాశి వారికి అయితే కనుక ఖచ్చితంగా చిన్న వయసులో అంటే తక్కువ ఏజ్లోనే పెళ్లి చేసుకుంటే మంచిది. లేదంటే లేట్ ఏజ్ అంటారు, సెకండ్ ఇన్నింగ్స్ వచ్చిన తర్వాతనే వీరు పెళ్లి చేసుకునేటువంటి యోచన ఉంటుంది ఒకటి. అయినా కూడా సుఖం లేదురా బాబు జీవితం అనుకునే దానికైతే కనుక భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఎందుకు వస్తుందంటే కన్యారాశి వారికి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఎక్కువగా ఉంటాయి. ఒకసారి ప్రేమించినా, ఒకసారి లవ్ చేసుకున్నా, ఒకసారి దగ్గరైతే కూడా వారు అంత ఈజీగా దూరం అవ్వరు. కాబట్టి ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి పెళ్ళయిందా అనుకుంటే కొంత ఆశ్చర్య కలిగించేటువంటి విషయం ఏంటంటే ఈ పెళ్లి కూడా చాలా విచిత్రంగా అవుతుంది. వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా పెళ్ళి అవుతుంది. ఆ పెళ్లి అయిన తర్వాత ఎడబాటు భారం ఇవ్వటానికి కారణాలు ఏంటంటే కనుక కుజుడు 4, 6 స్థానాల్లో ఉండడం, కుజుడితో పాటు శుక్రుడు కలిసి ఉండడం, అలానే పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషాలు లాంటివి ఉండడం, అలాంటి దోషాలు ఉండడం వల్ల, లేకపోతే రవి భగవానుడు 6, 9 స్థానంలో ఉండడం, శని 2, 4లో ఉండడం వలన గోచార ప్రకారంగా వారికి నడిచేటువంటి శని కానీ బుధుని కానీ శుక్రుడు కానీ దశాంత దశలు ఉండడం వల్ల కూడా ఇవన్నీ విడిపోయేదానికైతే ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది ఇరువురికి. అలానే ఎవరైనా మీ భార్య మీద మీ భర్త మీద కన్ను వేయటం, ఇది కూడా ఒక కారణం విడిపోవటానికి. ఇక కన్ను వేసి మీ సంసారం ఎదగకూడదు, మీ జీవితం బొగ్గుపాలైపోవాలి, మీరు ఎదగడం వల్ల వాళ్ళ వ్యసనాలు, కుళ్ళు, రంది, కుతంత్రాలు వాటితో కొట్టుకుపోయేటువంటి వ్యవహారాలు పూరితమైనటువంటి విషయాలకి మీ మీద ఏదన్నా చెడు ప్రయోగం చేయించడం, ఇవి ఒక కారణం. లేదు అంటే కనుక ఒకరి మీద ఒకరు వ్యత్యాసం, కంఫర్టబిలిటీ కలవకపోవటం, పెద్దవారి ఒక వ్యసనం, వీరి మధ్యన డబ్బు వ్యామోహం రావడంతో వీరికి విడిపోయేదానికి ఉంటుంది. ఇలా అనేక రకాలైన కారణాలు ఉంటాయి. ఈ 4 కారణాల వల్ల విడిపోయినటువంటి భార్యాభర్తలు, కోర్టు వరకు వెళ్ళేటువంటి భార్యాభర్తలు, వీళ్ళకి అవ్వడమే పెళ్లి 2-3 రోజుల క్రితం అవుతుంది, అంతలోనూ విడాకులా అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఆశ్చర్య కలిగించేటువంటి విషయాలు. కాబట్టి మరొక మాట ఏంటంటే వీరికి ఉండేటువంటి అతి ప్రేమ అనుమానంగా కూడా ఉంటుందండి. ఇది కన్యారాశి వారి కాబట్టి ఖచ్చితంగా వారికి ఉండేటువంటి ప్రేమ కూడా అనుమానం కింద ఉంటుంది. అతి ప్రేమ అనేది అనుమానం కాబట్టి అది కూడా ఒక కారణం. కాబట్టి ఇన్ని కారణాల వల్ల విడిపోయేటువంటి భార్యాభర్తలు, వీరి వలన సంసారం బొగ్గు పాలవుతుంది, దుర్గతి పాలవుతుంది. కాబట్టి వీరు ఎవరైనా సరే మనసులో మేమిద్దరం కలిసి ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి అనుకుంటే చిన్న పరిహారాలు చెప్తా. లేదు అంటే కనుక సమీప దూరంలో ఉంటున్న గురువుగారిని సంప్రదించండి. అలాగా మన దగ్గర అయితే కొన్ని రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఇది ఆరావళి కాటుక ఉంటుంది. ఈ ఆరావళి కాటుకని ప్రతినిత్యము పిల్లలు, పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు. ఆడవారు మగవారు కూడా పెట్టుకోవచ్చు. కంటికే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకి తల మీద, అరికాల్లోనూ, బొడ్డు దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మనకున్నటువంటి దిష్టి దోషాలు, మనమేం చేయించిన చెడు ప్రయోగాలు కొంతమేర ఉపశమనం లభ్యపడుతూ ఉంది. పిల్లలైతే ఎదుగుదల ఉంటుంది. ఇకపోతే మీ భర్త దూరమైన, భార్య దూరమైన వారి చేత ఈ సోపు ఒకటి వాడించండి. వారిలో ఏదైనా దూరమయ్యే ముందు సిమ్టమ్స్ కనిపిస్తాయి. కోపం ఎక్కువ రావడం, తినకపోవడం, ఆందోళన, చికాకు, నువ్వంటే నచ్చట్లేదని ఎక్కువ గొడవ పడటం, ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఈ సోపు వాడించండి. వారి మీద ఏం చెడు క్రియ జరిగితే మంచిగా మళ్ళీ మన వైపు వచ్చేలాగా ఉంటుంది. ఇక కొంతమంది ఇల్లు మొత్తం నాశనం అయిపోవాలని చెప్పి ఇంటికి ఎవరు నష్టదిబ్బందం చేపించేస్తారు, చేతబడి చేపిస్తారు. అలాంటి వారికి ఇంట్లో అద్దెల్లైనా సొంత ఇల్లైనా సరే ఇదన్నీ కూడా ముడుపు కట్టుకోండి. ఇవన్నీ మన దగ్గర లభ్యపడతా ఉంటే సరసమైన ధరల్లోనే మీ చెంతకి చేర్చేటువంటి సదవకాశాలు మన దగ్గర లభ్యపడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు, లేదంటే కనుక ఏదైనా సలహా మేర కూడా కావాలంటే కూడా సంప్రదించవచ్చు. అలానే ఇవన్నీ కాకుండా చిన్న పరిహారం కూడా చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు కన్యారాశి వారు. ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, ఆ పరిహారం చేయండి. కొంతమేర ఇది ఎంత కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు. అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలబారిన కళ్ళు ఉండి కళ్ళు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు. ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే. సమీప దూరంలో గురువుని కలిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి. ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి, 5 బావిల నీళ్ళు అని ఉంటాయి, లేదా 5 చెరువుల్లో నీళ్లు తీసుకురావండి, లేదా 5 బోరుల్లో నీళ్లు, 5 ఇళ్లల్లో కాదు, 5 బోరుల్లో లేదా 5 బావిల్లో, బావి చెరువు అంటారు కదా, అట్లాగా 5 వాటిల్లో నీళ్లు తీసుకురావాలి. 5 చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి, ఒక దాంట్లో కలుపుకోవాలి. కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు, పన్నీరు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, అలానే ఇంగువ, ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క తమలపాకులు 2 ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి. మిక్సీకి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి. తగినంత తేనె కలపాలి. కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫల చెట్టు లేదా వేప చెట్టు, రావి చెట్టు, ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం, వాటిలో గురువారం రోజున, శుక్రవారం రోజున సాయం సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం, 3 సార్లు తిరుగుతూ పోయాలి. అలానే ఒక పసుపు కలర్ దారం కానీ, 7 పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్టుకు కట్టాలి. 7 పోగులు 7 సార్లు తిరిగి చెట్టు కట్టాలి. అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి. లేదా నిమ్మకాయని, నిమ్మకాయ తొడిమి ఉంటుంది కదా, అది నిమ్మకాయ తొక్క, అదే వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపారాధన చేయాలి. ఇలాగా 3 మాసాలు 3 సార్లు చేస్తే వారంతో సంబంధం, నక్షత్రంతో తిథితో సంబంధం లేదు. గురువారం లేదా శుక్రవారం చేయండి. మాసానికి ఒక్కోసారి ఏం చేయండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది. ఇలాగా 3 మాసాలు 3 సార్లు చేయాలి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు. ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో, ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఏదైనా అఫైర్స్ ఉన్నాయా, ఏదైనా సమస్య ఉందా, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, లేకపోతే మాట వినట్లేదా, ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకతో కాజల్తో అయినా రాయండి. మీ భాషలో మీరు రాయండి. రాసి 4 మడతలు వేసి మీకు ఆ ప్రమిది కింద పెట్టండి. ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు మోదుగాకు అని ఉంటుంది. ఆ మోదుగాకు వేయండి. మోదుగాకు పైన ఈ పేపర్ పెట్టండి. ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపారాధన చేయండి. ఇలా 3 వారాలు 3 మాసాలు చేయండి. దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం. ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే. ఈ రాశి వారు అయితే కనుక ఒక జాజికాయ తీసుకోండి. తెల్ల జిల్లేడు ఏరు చిన్నది, నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది, ఈ 3 తీసుకోవాలి. ఈ 3 తీసుకొని భోజపత్రం అని ఉంటుంది, మనకి పూజా సామాగ్రిలో దొరుకుతుంది. భోజపత్రం అంటారు. చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారు అనమాట. పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా, అది భోజపత్రం అంటారు. మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది. అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు, ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి. రాసి మధ్యలో స్వస్తిక్ వేయండి. ఆ పేరుకి పేరుకి మధ్యన స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి. ఇంటూ అష్టదిగ్బంధన అన్నట్టుగా 8 ఇంటూ గీయాలి. 8 రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన. అది రెడ్ ఇంక్ పెన్ అయినా, బ్లూ ఇంక్ పెన్ అయినా, బ్లాక్ ఇంక్ పెన్ అయినా రాయొచ్చు. ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ, పసుపు కొమ్ములు 2, 2 పోకలు ఒక్కలు, జాజికాయ ఒకటి, జాజికాయ ఒకటి. దాంతోపాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక 3 దోసిట్లు బియ్యం, ఇలా 3 గుప్పెట్లు బియ్యం, దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, ముగ్గు, ఒక రూపాయి కాయిన్, దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు, జాజికాయ, ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి. ఎర్రదారంతో ముడుపు కట్టండి. ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి. రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి. భార్యాభర్తలు కలవటానికి, ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి. పూజ మందిరంలో పెట్టి చక్కెర పొంగల్ చేయండి. 3 రోజులు చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని 3 రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు. ఈ ప్రయత్నం చేసి చూడండి. జై శ్రీమన్నారాయణ. ఈ పరిహారం అయితే మీకోసం. ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది. పెళ్లి కాని వారికైతే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది. అలానే ఈ పరిహారం చేసుకోండి, అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మీకున్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం అన్నీ కూడా కొంచెం మేర ఉపశమనం దొరికేదానికి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. మీకు వైట్ కలర్ దారం తీసుకోండి. తీసుకొని మీరు ఎంతైతే హైట్ వెయిట్ ఉంటారో, హైట్ ఉంటారో అంత హైట్ బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు మీరు 7 టైమ్స్ లేదా 11 టైమ్స్ పోగులు వేయండి. పోగులు వేయండి. జంజం పోగులు వేస్తాం కదా, అట్లాగా. ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి. అన్నీ కలిపేసి ఈ 11 దానికి పసుపు రాయండి. ఈ పసుపు రాసినటువంటి దారానికి 2 ప్యాట్లు వేయండి. ఇట్లా చేస్తే 2 ప్యాట్లు అవుతాయి. ఈ 2 ప్యాట్లు వేయండి. 2 ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ, పంచలోకాలు కానీ, సిల్వర్లో కానీ 2 పాములు, జంట పాములు ఉంటాయి కదా, ఇలాగా పరిగిప్పి ఈ జంట పాములు ఉన్నటువంటి ప్రతిమ అంటే రూపు ఒకటి తీసుకోండి. ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి. దానికి అడ్డంగా కట్టేసేయాలి. బంధన అన్నట్టుగా, బంధన అంటే ఎలాగ ఇలా కట్టాం, అడ్డంగా కడతాం బంధన. ఈ బంధన అనేది దానికి కట్టేసేయండి. ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక 3 రోజులు నిద్ర చేయండి. అలాంటి సమయంలో కలవద్దు. అలాంటి సమయంలో విడిగా పనుకోవాలి. నేల పడక చేయాలి. చాప మీద పడుకుంటే మంచిది, మంచం మీద పనుకోవద్దు. ఈ 3 రోజులు కూడా మీ పక్కలో పెట్టుకొని పడుకోండి. తెల్లవారు లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలు వరకు, తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్ తీసుకోండి. 3 రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి. ఈ 3 రోజులు సాయం సంధ్య వేళ మొదలుపెట్టండి. ఈ 3 రోజులు నాన్ వెజ్ భుజించకండి. వెజ్లో కూడా ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ తినకండి. ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ ఇవి తినకండి. నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్, చికెన్ ఏం తినొద్దు. మామూలు శాకాహారిగా ఉండండి.
పాలు కూడా తాకండి, ఎగ్స్ కూడా తినకండి. ఈ 3 రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర. ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు, మామూలుగా అయితే వెళ్ళండి. ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా, ఆ పడగ తీసుకొని కట్టేసేయండి. కట్టేస్తారు కదా, ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి. పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి. రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడిగలు పెట్టేసి కట్టేసేయండి. ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువున్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా, వాటిలో కానీ వేసేసేయండి. వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు, కాలసర్పదోషం నాగదోషమే కాదు, భార్యాభర్తలు విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిటికలో పశాపంచలు అవుతాయి. ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు, మీ భార్య మీ దగ్గరికి వస్తుంది. ఈ రెమెడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి. భార్యాభర్తలు ఎల్లకాలం కలుసుకునేలాగా ప్రయత్నం చేయండి. ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ. ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా? ఈ పరిహారం చేయండి. విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, వచ్చేస్తాడు. ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి, చెమ్ము, గ్లాసు, పాత్ర ఏదైనా తీసుకోండి. తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా, ఆ మూత కింద పెట్టండి. సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి, బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి. గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటికి వెళ్ళే దారిలో గడప పక్కన లోపల నుంచి బయటకు వస్తుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోదుగాకు అంటారు కదా, మోదుగాకు వేయండి. మోదుగాకు పైన మూత పెట్టేసేయండి. చిన్న ఇట్లా ఇట్లా పెట్టేసేయండి మూత ఎలికల. దాంట్లో పాత్ర, గ్లాసు, చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి. నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి, రోజ్ పువ్వు ఒకటి వేయండి. ప్రతిరోజు నీళ్లు మార్చండి, పువ్వులు మార్చండి. దాంట్లో ఒక జాజికాయ వేయండి, మిరియాలు ఒక 4 వేయండి, తెల్ల ఆవాలు ఒక 4 వేయండి, మెంతులు ఒక 4 వేయండి. ఇవి వేసి నీళ్ళు అక్కడ పెట్టేయండి. ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి. ఇది వేరు, ఇది వేరు, రెండు చేయండి. ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ, మానసదేవి అమ్మవారు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ, పుట్ట దగ్గర కానీ, కుమారస్వామి, అయ్యప్పవారి స్వామి, ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి, చలిబిడి అంటే అందరికీ తెలుసా? తెలియకపోతే బియ్యం పిండి, బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి, ఒక 2 గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వస్త్రంలో, కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి. తెల్లవారిన తర్వాత ఓ 4 గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిబిడిలో కలపండి. బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఏ సమస్య అయితే భార్యాభర్తల మధ్య ఉందో ఆ సమస్య విడిపోవాలని. ఇవన్నీ కూడా మీరు ఒక 21 రోజు చేయండి. ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా కలుసుకుంటారు. ఇలా ఇలా చిటికలో అయిపోతుంది. కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలైపోతాయి. ఈ ప్రయత్నం చేసి చూడండి. జై శ్రీమన్నారాయణ.